అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగిలో గత నాలుగు రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు are and B guest house వద్ద సమ్మె నిర్వహించారు. ఈ ధర్నాకు యూటీఎఫ్, సిఐటియు నాయకులు మద్దతు తెలుపుతూ అంగన్వాడీలకు రావాల్సిన కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలకు సరైన భవనాలు లేకపోవడంతో అద్దె భవనాలు తీసుకొని వారికి వచ్చే గౌరవ వేతనాల నుండి అద్దె భవనాలకు అద్దె చెల్లించడం జరుగుతుందని, కనీసం కుటుంబ పోషణకు ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
టి బుజ్జయ్య, జిల్లా councillor, U T F రాజవొమ్మంగి. అంగన్వాడీ welfares and unions ధర్నా కార్యక్రమానికి పూర్తిగా యూటీఎఫ్ మద్దతు మద్దతునిస్తుంది. అలాగే ఏమైతే అంగన్వాడీసు కనీస వేతనాలు చెల్లించాలి, వాళ్ళకున్న అనేక రకాలైన యాప్లు పని ఒత్తిడి తగ్గించాలి, వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నాం మా యూటీఎఫ్ పక్షాన. అలాగే వాళ్ళకున్న సమస్యలన్నిటి కూడా పెండింగ్ అద్దెలు కానీ, వాళ్ళకి రావాల్సిన గ్రాట్యుటీ కానీ, అన్ని రకాలైన సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం సత్వరం పరిష్కరించాలని కోరుతూ ఈ యూటీఎఫ్ ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి మద్దతు పలుకుతుంది. అలాగే మరి మా యూటీఎఫ్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ సా షేక్ సాబ్జీ గారు ఆకివీడులో you anganwadi welfares and కార్యకర్తలకి ఆ యొక్క ధర్నా శిబిరానికి మద్దతు పలికి వస్తుండగా మార్గ మధ్యలో మరొక ఘోరమైన రోడ్డు ప్రమాదం సంభవించింది. దానికి మా యూటీఎఫ్ పక్షాన అలాగే సిఐటి పక్షాన తీవ్రంగా మేము బాధపడతా ఉన్నాం. దానికి నివాళులర్పిస్తూ నివాళులర్పిస్తూ.